Hi, welcome to R&R Collections అండి. ఈ వీడియో తిరుపతిలో రీసెంట్గా గంగమ్మ జాతర జరిగింది కదండి. మేము పొంగళ్ళు పెట్టుకోవడానికి వెళ్తున్నాము. సో అందుకని వీడియో తీశానండి మీకు చూపించడానికి. సో ఇలా రెడీ అయ్యాము మేమైతే. ఇప్పుడైతే బెల్లం పొంగలి చేసుకున్నానండి. కొంతమంది టెంపుల్ దగ్గరే కూడా ఉంటుంది, అక్కడే వెళ్ళి చేసుకుంటారు. నేనైతే పిల్లల్ని పెట్టుకొని అక్కడ చేయడం కష్టం అని చెప్పి ఇక్కడే చేశానండి. బియ్యం నైట్ నానబెట్టుకున్నానండి పిండి దీపంకి. ఇవి ఇలా పిండి చేసి పెట్టుకున్నాను. బియ్యం నైట్ నానబెట్టేసి ఇలా పిండి చేసుకున్నానండి. 2 దీపాలు అయితే చేసుకున్నాను. ఒకటి ఇంటి దగ్గర పెట్టడానికండి, ఇంకొకటి టెంపుల్ దగ్గర పెట్టడానికి. మార్నింగ్ లేచి ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. ఓకేనా? ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి కదండి. ఇంట్లో దీపం పెట్టి పూజ చేసుకున్నాము. మామూలుగా ట్యూస్డే, వెనస్డే, ఫ్రైడే అమ్మవారికి పెట్టుకుంటామండి. నేనైతే ట్యూస్డే, వెనస్డే చాలా రష్ ఉంటుందండి తిరుపతిలో గంగమ్మ జాతరకి. పుష్ప మూవీలో చూసుంటారు కదా మీరు, గంగ జాతర అలానే ఉంటుంది. సో అందుకని పిల్లల్ని తీసుకొని వెళ్ళలేమని చెప్పి మేము ఫ్రైడే వెళ్తున్నామండి. ఇంట్లో అయితే ఇలా టెంకాయ కొట్టుకున్నామండి, దండం పెట్టుకున్నాము. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పేసి మార్నింగ్ లేచి అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి దీపము, అక్కడ ముగ్గు వేయడానికి ముగ్గురాయి, అలాగే బెల్లం పొంగలి, పూలు, కొబ్బరికాయ, ఆకువక్క, పళ్ళు, కర్పూరము, పసుపు, కుంకుమ, తర్వాత దీపంకి నెయ్యి ప్యాకెట్ అండి, అలాగే సాంబ్రాణి, అమ్మవారికి శారీ పెట్టడానికి శారీ తీసుకున్నా. పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నామండి. మామూలుగా జాతర టైంలో ఆ 1 వీక్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషం వేస్తుంటారు అమ్మవారికి. మళ్ళీ వెళ్ళేటప్పుడు మనం కూడా పిల్లలకి వేసుకోవచ్చండి. ఇదైతే పోతురాజు వేషం అంటారు కదా, అది లాస్ట్ 2 ఇయర్స్ పిల్లలతో వేయించామండి. మా వాడిని షర్ట్ తీయమంటే వాడికి సిగ్గేసి తీయనన్నాడు. ఇలా గంధం పూయాలండి. ఫస్ట్ గంధం పూసి తర్వాత బ్లాక్ కలర్ది బొగ్గు అంటారు కదా, అదైనా లేదంటే కుంకుమైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇలా అయితే పిల్లల్ని ఇద్దరిని రెడీ చేసుకున్నామండి. లాస్ట్ టైము వాళ్ళకి షర్ట్ తీసేసి వేపాకు కట్టామండి. ఇయర్ ఇంకా వాళ్ళు కొంచెం పెద్ద అయ్యారు కదా, వాళ్ళు వద్దు వద్దు అని కొంచెం సిగ్గుపడ్డారు. సరేలే అని చెప్పి ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఇక్కడ కుండలు అమ్ముతారండి, అవి తల మీద పెట్టుకొని గుడి చుట్టూ తిరగాలి. దానికోసం 2 కుండలు అయితే తీసుకున్నామండి. అలాగే అమ్మవారికి నల్లగాజులు, చవ్వాకు అని చెప్పి అమ్ముతారు అక్కడ. అవి అమ్మవారి బట్టలు పెట్టడానికి అవన్నమాట. 2 కుండల్లో కొంచెం కల్లుప్పు ఉంటుంది కదండి, క్రిస్టల్ సాల్ట్, అది అడుగును వేస్తారు. రెండిటికి అడుగును వేసి కర్పూరం ఉంటుంది కదా, గడ్డ కర్పూరం, అది కొంచెం పెడతారండి. వేపాకులు కొంచెం పెడతారు. సో అదైతే తీసుకొని వెళ్తున్నాం. ఇది టెంపుల్ బయట అండి, జాతర టైం కాబట్టి ఇలా అంతా రెడీ చేశారు. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఫ్రైడే కదా, కొంచెం రష్ అయితే ఉందండి. ఫస్ట్ టెంపుల్ ఎదురుగా వెళ్ళాము, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి. టెంపుల్ అమ్మవారిది ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మేము ముందుకెళ్ళాం. ఇది అమ్మవారు ఇలా ఉంటారండి. ఇప్పుడు ఇద్దరికి తల వేడవుతుందేమో అని చెప్పి క్లాత్ పెట్టామండి. పిల్లలు పడేస్తారని చెప్పి మా హస్బెండ్ పట్టుకున్నారు. లోపల క్రిస్టల్ సాల్ట్ పైన కర్పూరం పెడతారు, అది వెలిగించి ఇలా గుడి చుట్టూ 3 రౌండ్స్ వేయాలండి. గుడి చుట్టూ 3 రౌండ్స్ మంచిదని చెప్పి పిల్లలు, పెద్దవాళ్ళు కొంతమంది మొక్కుకుంటారు కదండి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అలాంటి వాళ్ళు అందరూ మొక్కులు తీర్చుకుంటారు. చూస్తున్నారు కదా, పెద్దవాళ్ళు కూడా తీసుకుంటారనమాట ఇలా. ఓకేనా? మేము 2 ఇయర్స్ చేయించామండి, ఇంకా థర్డ్ ఇయర్ కూడా చేయించాలి అని చెప్పి ఇలా తిప్పుతున్నాం. 3 రౌండ్స్ వేయించాలి. వాళ్ళు పట్టుకుంటామని చెప్తున్నారు కానీ మా హస్బెండ్ ఇవ్వట్లేదు. ఎందుకంటే సెంటిమెంట్ ఉంటుంది కదండి, మళ్ళీ పిల్లలు వదిలేస్తారేమో అని చెప్పి ఇవ్వట్లేదన్నమాట. పాపం 3 రౌండ్స్ పట్టుకొనే తిరిగారు మా హస్బెండ్ కూడా, మళ్ళీ వాళ్ళకి ఇవ్వకుండా. 3 రౌండ్స్ ఇలాగే వేయాలండి. 3 రౌండ్స్. ఇది వచ్చి టెంపుల్ లోపల ఇలా డెకరేట్ చేశారు. మామూలు డేస్లో అసలు ఫోటోకి అలో లేదండి, మామూలు డేస్లో అయినా పర్లేదు కానీ ఇప్పుడు అలో చేయలేదు. 3 రౌండ్స్. ఇది వచ్చి లాస్ట్ రౌండ్ అండి. ఇక్కడ కొంతమంది ఉంటారు, పెద్ద వీళ్ళు ఉంటారండి కొంతమంది, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి లాస్ట్ రౌండ్. ఇక్కడ వాళ్ళకి ఇచ్చామంటే ఆ కొండతో దిష్టి తీస్తారండి. దిష్టి తీసి పిల్లలకి బొట్టు పెట్టి ఇలా పడేస్తారనమాట. ఇవన్నీ పగలగొట్టినవి కుండలు.
అలా తీసి కుండని ఇలా పగలగొడతారనమాట. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇలా వాళ్ళకి ఒక 10 రూపీస్ అలా ఇవ్వాలి. నేను ఇంకా 3 రౌండ్స్ అయిన తర్వాత ఒక దగ్గర ప్లేస్ చూసుకొని కూర్చొని ఇలా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ముగ్గు మామూలుగా ముగ్గు పిండి, తర్వాత బియ్యం పిండి, దాంతో ముగ్గు వేయచ్చు. నేనైతే ఇంకా చాక్ పీస్ ఉందని చెప్పి దాంతో ముగ్గు అయితే గీస్తున్నాను. పిల్లలు కూడా నాతోనే కూర్చొని ఉన్నారండి. ఇలా రెడీ అయ్యారు కదా, మొత్తం డ్రెస్కి అంతా పూసుకున్నారు కుంకుమ పసుపు అంతా. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారండి. ఇది టెంపుల్ చూసారు కదా, ఫుల్ రష్, ఎక్కడ చూసినా ఇలా వాటర్ వాటర్గా ఉందన్నమాట. సో మేము ఇంకా కూర్చున్నాము. కూర్చొని ఇంకా ముగ్గేసి పసుపు కుంకుమ ఇలా వేయాలండి. పైన ఇస్తరాకు అంటారు కదండి, అది కానీ అరిటాకు కానీ ఏదైనా పెట్టచ్చు. నేను ఇంటి దగ్గర నుంచి పేపర్ ప్లేట్ తీసుకెళ్ళానండి. పేపర్ ప్లేట్ తీసుకెళ్ళాను. సో పూలు పసుపు కుంకుమ అన్నీ వేసి పెట్టానన్నమాట. దానిపైన తమలపాకులు 2 పెట్టాను, ఎందుకంటే దీపం పెట్టుకోవాలి కదా మనము. సో అందుకని తమలపాకులు 2 పెట్టాను. ఇప్పుడు ఇంటి దగ్గర తెచ్చుకున్న దీపం ఉంది కదండి, పిండి దీపం, ఆ దీపంలో ఒత్తి వేసి అలాగే నెయ్యి ప్యాకెట్ తీసుకెళ్ళాను. సో ఆ నెయ్యి కట్ చేసి అయితే వేసానండి. బుద్ధిమంతుల్లాగా కూర్చున్నారనమాట పూజ అయ్యే వరకు. ఇలా వేసుకొని దీపం వెలిగించుకోవాలండి. దీపం వెలిగించుకున్న తర్వాత ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన ప్రసాదము, పూలు అన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పూలు అలాగే దీపంకి వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ అయితే పెడతాం కదా మనం, పసుపు కుంకుమ పెడతాము, అలాగే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంటి దగ్గర కూడా దీపం పెట్టిన తర్వాత బొట్టు పెట్టాలంట. తర్వాత ఫ్లవర్స్ అన్నీ దీపం చుట్టూ పెట్టుకోవాలండి. దీపం చుట్టూ ఇలా అయితే ఫ్లవర్స్ పెట్టుకున్నాను. తర్వాత పళ్ళు పెట్టాను. పళ్ళు అలాగే ఆ అమ్మవారికి శారీ 2 టైప్స్ ఉంటుందండి. శారీ అయితే మనము పెట్టుకొని ఇంటికి తెచ్చుకోవచ్చు. కొంతమంది శారీ అమ్మవారికి అక్కడే ఇచ్చేస్తారు. లాస్ట్ ఇయర్ నేను అలాగే అమ్మవారికి ఇచ్చేసానండి. తర్వాత పసుపు కుంకుమ దీపం చుట్టూ ఇలా వేశాను. ఇక్కడ నుంచి తీసుకెళ్ళాం కదా, మళ్ళీ ఇంటికి తేవద్దు అని అక్కడే వేశానన్నమాట. ఇంకా సాంబ్రాణి అగరబత్తులంతా వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు మా హస్బెండ్ని కొబ్బరికాయ కొట్టమన్నానండి. యాక్చువల్గా నాకు కొబ్బరికాయ కొట్టాలంటే భయము, ఎలా పగులుతుందా అని చెప్పి టెన్షన్ అనమాట. మా హస్బెండ్ అయితే టెంకాయ కొట్టారండి. మేము దండం పెట్టుకున్నాము. అంతా అయిన తర్వాత ఇంకా దర్శనంకి వెళ్ళాలన్నమాట. సో పెట్టుకున్నాము, టెంకాయ అయితే కొట్టేసుకున్నామండి. బొట్టు పెట్టమంటున్నారు. దర్శనంకి అయితే వెళ్తున్నాము. రష్ ఉంది, మరీ ఎక్కువ రష్ లేదు కాబట్టి ఫ్రీ దర్శనంకి వెళ్ళాము. మామూలుగా జాతర టైంలో 50 రూపీస్ టికెట్స్, 100 రూపీస్ టికెట్స్ ఉంటుంది. మేమైతే 50 రూపీస్కి 100 రూపీస్కి వెళ్ళలేదండి, ఎందుకంటే రష్ లేదు ఆ రోజు, లైట్గానే ఉంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయిపోయిందనమాట. హెవీ రష్ లేదు, నార్మల్ రష్యే ఉంది. కొంత వీడియో క్యామ్ అలో చేసినంత వరకు అయితే వీడియో తీశాను. ఇది టెంపుల్ లోపలండి, ఇది టెంపుల్ లోపల పర్మిషన్ ఉన్నంత వరకు తీశానండి. ఇంకా లాస్ట్లో అంతా దర్శనం అయ్యి బయట వచ్చి కొద్దిసేపు కూర్చున్నామండి. కూర్చొని ప్రసాదము ఇంకా కొంతమందికి అయితే పంచిపెట్టాను, పిల్లలు తిన్నారు. కొద్దిసేపు అయితే ఒక 10-15 మినిట్స్ అక్కడే కూర్చున్నాము. తర్వాత ఇంటికి వచ్చేసామండి. దర్శనం అయితే బాగా అయింది. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.